ఈరోజు మనం నేర్చుకోబోయే విషయం ఏంటంటే, మనము ఇంగ్లీష్ మాట్లాడుతున్నప్పుడు అది ట్రాన్స్లేషన్గా కనిపిస్తుందా లేకపోతే డైరెక్ట్గా ఇంగ్లీష్ మాట్లాడుతున్నట్టు మనకి కనిపిస్తుందా అనే టాపిక్ మీద మనం కొన్ని తెలుగు సెంటెన్సెస్ని ఎగ్జాంపుల్గా మనం చూద్దాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం మన ఇంగ్విత యూట్యూబ్ ఛానల్ చూస్తున్నట్లయితే please subscribe, share, like and comment to our Engvitha YouTube channel. మన వీడియోస్ నచ్చితే అందరికీ షేర్ చేయండి. మిత్రమా, మన తెలుగు వారికి ఇంగ్లీష్ మాట్లాడుతున్నప్పుడు మేజర్గా మనము ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఏంటంటే, ఇంగ్లీష్ మాట్లాడుతున్నప్పుడు మనకి ట్రాన్స్లేషన్గా అనిపిస్తుంది కానీ వాళ్ళు ఇంగ్లీష్ మాట్లాడినట్టు మనకు అనిపించదు. అంటే తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేసుకొని తను ఇంగ్లీష్ మాట్లాడుతున్నట్టు మనకు అనిపిస్తుంది, డైరెక్ట్గా ఇంగ్లీష్ మాట్లాడినట్టు మనకు అనిపించదు. సో ఎందుకు అనిపించదు? అసలు సెంటెన్స్ ట్రాన్స్లేషన్ సెంటెన్స్ ఎలా ఉంటాయి, డైరెక్ట్ ఇంగ్లీష్లో ఉండే సెంటెన్సెస్ ఎలా ఉంటాయో ఒకసారి కొన్ని ఎగ్జాంపుల్స్ మనం ఇక్కడ చూద్దాం. మనం తెలుగులో బేసిక్గా సెంటెన్స్ ఫార్మేషన్ ఎలా చేస్తాం? ఫర్ ఎగ్జాంపుల్ ఈ తెలుగు సెంటెన్స్ చూడండి, గది అద్దె చెల్లించడానికి నాకు డబ్బులు కావాలి. దీన్ని మనం బేసిక్గా ఏం మాట్లాడతాం ట్రాన్స్లేషన్ అయితే, I need money because I need to pay the room rent. I need to pay my room rent, whatever it is. అదే కొంచెం బెటర్ సెంటెన్స్ మనం మాట్లాడాలంటే, I am in need of money to pay my room rent. ఇంకా బెస్ట్ సెంటెన్సెస్ మనం మాట్లాడచ్చు. ఇక్కడ చూడండి, to pay my room rent, నా రూమ్ రెంట్ పే చేయడానికి I need money. So ఇలా మనము డైరెక్ట్గా ఇంగ్లీష్లోనే మాట్లాడినట్టు, మనకి ఇంగ్లీష్ వచ్చినట్టు, మనం ఇంగ్లీష్లో బెస్ట్గా సెంటెన్సెస్ ఫామ్ చేసినట్టు మనం మాట్లాడచ్చు. ట్రాన్స్లేషన్ని మనం చేయకుండా డైరెక్ట్గా ఇంగ్లీష్లోనే ఈ విధంగా మనకి సెంటెన్సెస్ ఉంటాయి. సో ఇక్కడ చూడండి, అలాగే ఈ తెలుగు సెంటెన్స్, నేను బాగా అలసిపోయాను. జస్ట్ మీరు దీన్ని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తే ఇలా ఉంటుంది, I am very tired, I am very tired. కొంచెం అడ్వాన్స్ లేకి వెళ్తే బెటర్ సెంటెన్స్ మీరు మాట్లాడంటే, I feel so tired after work, I feel so tired after work. So work తర్వాత నేను బాగా అలసిపోయాను. ఇంకా మంచి సెంటెన్స్ మీరు చెప్పాలంటే ఈ సెంటెన్స్ని యూజ్ చేయండి, I am completely exhausted after a long day. నేను పూర్తిగా అలసిపోయాను, చాలా పొద్దున్న నుంచి మార్నింగ్ దాకా, after a long day, morning నుంచి ఈవినింగ్ దాకా పని చేస్తానే ఉన్నాను, నేను పూర్తిగా అలసిపోయాను. ఇలా మనము సెంటెన్సెస్ని బేసిక్ నుంచి బెటర్ నుంచి ఆ బెస్ట్ వరకు మనం మాట్లాడచ్చు. సో ఈ బెస్ట్ని మనం యూజ్ చేసినట్లయితే మన ఇంగ్లీష్ చాలా ప్రొఫెషనల్గా ఉంటుంది, చాలా కార్పొరేట్గా ఉంటుంది, చాలా ఇట్స్ చాలా ప్రొఫెషనల్. మన ఇంగ్లీష్ చాలా ప్రొఫెషనల్గా ఉంటుంది. అలాగే ఈ తెలుగు సెంటెన్సెస్ చూడండి, బేసిక్, బెటర్, బెస్ట్ సెంటెన్సెస్ మనం ఎలా క్రియేట్ చేయొచ్చో. ఫర్ ఎగ్జాంపుల్, నేను నిన్న రాత్రి ఆలస్యంగా చేరాను, లేకపోతే ఇంటికి వచ్చాను, ఇలా మాట్లాడతాం కదా. యాజ్ it is translation అయితే I came late last night. Last night రాత్రి నేను లేట్గా వచ్చాను. మరి బెటర్ సెంటెన్సెస్ ఏంటి? I reached home late last night. మరి బెస్ట్ సెంటెన్సెస్ ఏం చెప్పొచ్చు మనం ఇక్కడ? I got home quite late last night. చూడండి ఎంత పాలిష్గా మనం మాట్లాడుతున్నామో. I got home quite late last night. నేను ఇంటికి చాలా ఆలస్యంగా వెళ్ళాను. అలాగే ఈ తెలుగు సెంటెన్సెస్ని మనము ఏ విధంగా మాడిఫై చేస్తాం బెస్ట్ రావటానికి చూడండి. నేను పరీక్షల కోసం కష్టపడి చదువుతున్నాను. నేను పరీక్షల కోసం కష్టపడి చదువుతా ఉన్నాను. ఇక్కడ బేసిక్ సెంటెన్స్ ట్రాన్స్లేషన్ అయితే మీరు ఎలా మాట్లాడతారు? I am studying hard for the exam. ఇది అందరూ యూజ్ చేసే సెంటెన్స్, ఇది ఎవరైనా యూజ్ చేయొచ్చు. I'm studying hard for the exams. ఇక్కడ చూడండి ఎంత బెటర్గా మనం సెంటెన్స్ తయారు చేసాము. I am putting in a lot of effort. I am putting in a lot of effort for the exam. Exam కోసం చాలా ఎఫర్ట్స్ నేను పెడుతున్నాను. మరి బెస్ట్ సెంటెన్స్ చూడండి ఎలా ఉంటుందో. I'm working really hard to prepare for my exams. I'm working really hard to prepare for my exams or for the exams. అలాగే ఈ తెలుగు సెంటెన్సెస్ చూడండి, ఇది బేసిక్ అన్నమాట. నాకు ఈ విషయం అర్థం కావటం లేదు. మీరు క్లాస్లో ఉన్నప్పుడు ఎవరితోనన్నా మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు మాట్లాడేది క్లాస్లో టీచర్ ఎక్స్ప్లెయిన్ చేసేది అర్థం కాకపోతే సింపుల్గా బేసిక్గా ఇలా మాట్లాడతారు. ఎలాగా? I don't understand this topic. ఈ టాపిక్ నాకు అర్థం కాలేదు. మరి బెటర్ సెంటెన్సెస్ ఎలా మాట్లాడొచ్చు? I am not able, not తీసేసి I'm unable అని కూడా మీరు చెప్పొచ్చు. I'm not able to understand this topic clearly. ఇది బెటర్ సెంటెన్స్. మరి బెస్ట్ సెంటెన్సెస్ ఏంటి? ఇక్కడ I am struggling to grasp this concept. I am struggling to grasp this topic or this concept. ఈ కాన్సెప్ట్ని అర్థం చేసుకోవడానికి నేను చాలా స్ట్రగుల్స్ ఫీల్ అవుతున్నాను. ఓకే, సో ఇంకా మన తెలుగు సెంటెన్సెస్ మనం బేసిక్ చూడండి. ఇక్కడ నేను బస్సు కోసం వేచి ఉన్నాను. నేను బస్సు కోసం వేచి ఉన్నాను. మీరు నార్మల్గా ట్రాన్స్లేట్ చేస్తే ఎలా మాట్లాడతారు? I am waiting for the bus. ఇది అందరూ చెప్పే మాట, లే మ్యాన్ చెప్పే మాట.
అరాకొర ఇంగ్లీష్ వచ్చినా కూడా మీకు బేసిక్ సెంటెన్స్ ఫార్మేషన్ వచ్చే, మీకు బేసిక్ సెంటెన్స్ ఫార్మేషన్ వస్తే మీరు చెప్పే మాట I'm waiting for the bus. మరి బెటర్ సెంటెన్సెస్ మనం ఎలా ఫామ్ చేయొచ్చు? ఇదిగో ఇలాగా, I'm waiting here for the bus to arrive. ఇక్కడ టు అరైవ్ అనేది మనం యాడ్ చేసాం. బస్సు రావటానికి నేను బస్ కోసం వెయిట్ చేస్తున్నాను. I'm waiting here for the bus to arrive. ఇంకా బెటర్ సెంటెన్స్ ఏంటి? So I have been waiting, నేను ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాను. I have been waiting for the bus for a while. For a while కొంతసేపటి నుంచి, ఫర్ ఏ వైల్ అంటే కొంతసేపటి నుంచి. అలాగే ఈ సెంటెన్సెస్ చూడండి, ఈ తెలుగు సెంటెన్స్ చాలా తమాషగా ఉంటుంది. నాకు ఆకలిగా ఉంది, నాకు ఆకలిగా ఉంది, ఇది ఎప్పుడు యూజ్ చేసే సెంటెన్స్ మనం. సో I am hungry, ఇది ఎవరైనా చెప్తారు. I'm hungry లేకపోతే I feel hungry, ఇది ఎవరైనా చెప్పగలరు. బేసిక్ సెంటెన్స్ ట్రాన్స్లేట్ చేయటం వస్తే ఇది ఎవరైనా చెప్పగలరు. మరి బెటర్ సెంటెన్స్ ఏంటి? I am feeling hungry now. This is also normal, ఇది కూడా మనం యూజ్ చేయొచ్చు. బట్ ఇది చూడండి, I'm starving. I'm starving. Starving అంటే బాగా ఆకలేస్తుంది. సో ఇలా మనము బేసిక్ నుంచి బెస్ట్ సెంటెన్సెస్ మనం క్రియేట్ చేయొచ్చు. అలాగే నువ్వు నాకు సహాయం చేస్తావా, ఎవరినైనా హెల్ప్ అడుగుతాం కదా, నువ్వు నాకు సహాయం చేస్తావా. జస్ట్ ట్రాన్స్లేషనే తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి వెళ్తే మనం ఈ విధంగా మాట్లాడతాం. Can you help me, can you help me. మరి బెటర్ సెంటెన్స్ ఎలా మాట్లాడొచ్చు? Could you please help me, could you please help me. మరి బెస్ట్ సెంటెన్స్ ఎలా మాట్లాడొచ్చు? బెస్ట్ సెంటెన్స్, మరి బెస్ట్ సెంటెన్స్ని ఎలా చెప్పొచ్చు? Could you mind helping me out, could you mind helping me out. ఏమనుకోకుండా నాకు హెల్ప్ చేస్తావా అని చెప్పటం. అలాగే ఈ సెంటెన్స్ చూడండి, ఇది కూడా చాలా బేసిక్. నేను కూరగాయలు కొనటానికి మార్కెట్కి వెళ్ళాను, వెళ్తున్నాను అని చెప్పాలి. సో దీన్ని మనము బేసిక్ ట్రాన్స్లేషన్ అయితే ఎలా మాట్లాడతాం? I am going to the market to buy vegetables. నేను మార్కెట్కి వెళ్తున్నాను కూరగాయలు కొనటానికి. ఇక్కడ I am going to the market to get some vegetables, better sentence. Same sentence ఉంది ఇక్కడ కూడా. I'm going to the market to get some vegetables. ఇక్కడ చూడండి, I'm best sentence ఎలా మాట్లాడొచ్చు, బెస్ట్ సెంటెన్స్ మనం ఎలా మాట్లాడొచ్చు చూడండి. I'm heading to the market to pick up some veggies. చూడండి సెంటెన్స్ ఫార్మేషన్ లో మోడిఫికేషన్ చూడండి. I'm heading, I'm going to నుంచి I'm heading వరకు వచ్చింది. అంటే ఫార్మేషన్ యూజ్ చేసే విధానం మారుతూ ఉంటుంది, మీనింగ్ మాత్రం same. I'm heading to market to pick up some veggies. నేను మార్కెట్కి వెళ్తున్నాను, ఎందుకు? కొన్ని వెజ్జెస్, కొన్ని వెజిటేబుల్స్ తెచ్చుకోవడానికి అని అర్థం. మరి ఈ సెంటెన్స్ చూడండి, నా తప్పుకు క్షమించు. నార్మల్గా చెప్తే సారీ ఫర్ my mistake. ఇంతకు మించి మనం మాట్లాడొచ్చు, ఇంతకు మించి మనం బెటర్ సెంటెన్సెస్ ఫామ్ చేయొచ్చు. I'm sorry for the mistake I made. నన్ను క్షమించండి నేను చేసిన తప్పుకి. మరి ఇంకా మంచి బెటర్ సెంటెన్సెస్ మీరు యూజ్ చేయాలంటే I sincerely apologise for my mistake. I sincerely apologise for my mistake. నేను సిన్సియర్గా నేను చేసిన తప్పుకి నేను క్షమాపణ కోరుతున్నాను. సో ఇలా మనము తెలుగు సెంటెన్సెస్ని జస్ట్ ట్రాన్స్లేషన్తో ఆగిపోకుండా బేసిక్ సెంటెన్స్ నుంచి బెస్ట్ సెంటెన్సెస్ మనం ఫామ్ చేయొచ్చు. సో ఈ సెంటెన్స్ ఫార్మేషన్స్లో ఏ సెంటెన్స్ ఫార్మేషన్ బేసిక్ నుంచి బెస్ట్ వరకు ఏ బెస్ట్ ఏ బెటర్ సెంటెన్స్ మీకు నచ్చిందో ఆ సెంటెన్స్ నాకు కామెంట్ చేయండి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. ఇంకా మరిన్ని విషయాలు సెంటెన్స్ ఫార్మేషన్లో ఇంగ్లీష్ స్పీకింగ్ ఎలా డెవలప్ చేసుకోవాలో, అలాగే వొకాబులరీ, వీటన్నిటి గురించి మనము మన ఇంగ్వితా యూట్యూబ్ ఛానల్లో నేర్చుకుందాం. అలాగే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా డైరెక్ట్గా అవి మీ వాట్సాప్కి రావాలంటే ఇక్కడ నేను మన ఇంగ్వితా వాట్సాప్ గ్రూప్ QR కోడ్ని ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాను. దాన్ని స్కాన్ చేయండి. దాన్ని స్కాన్ చేస్తే డైరెక్ట్గా మీరు మన ఇంగ్వితా వాట్సాప్ గ్రూప్లోకి వస్తారు. అప్పటి నుంచి నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా అవి డైరెక్ట్గా మీ మొబైల్ ఫోన్కి వస్తాయి. సో మిత్రమా, మీరిచ్చే లైక్, కామెంట్, సబ్స్క్రిప్షన్ నాకు చాలా మోటివేషన్ ఇస్తుంది మరిన్ని వీడియోస్ మనం క్రియేట్ చేయడానికి. కాబట్టి please do subscribe, share, like and comment to our Engvitha YouTube channel. Thank you all for watching.